ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 4వ అధ్యాయంలోని 41వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఈ ప్రపంచమున వినాశమును పొందువారెవరో తెలిపారు. వారెవరంటే ఒకరు అజ్ఞాని, రెండవ వాడు శ్రద్ధవిహీనుడు, మూడవ వాడు సంశయచిత్తుడు. మరి సంశయాత్మునికి ఎటువంటి దుర్గతి కలుగుతుందంటే అతనికి ఇహలోకము కానీ పరలోకము కానీ మనశ్శాంతిని ఉండవట. కాబట్టి ముముక్షు యొక్క కర్తవ్యం ఏంటంటే అజ్ఞానమును వీడి జ్ఞానమును సముపార్జించాలి. శాస్త్ర గురు వాక్యములందు అశ్రద్ధ కలిగి ఉండకూడదు. పరమార్థ సత్యములందు సంశయము కలిగి ఉండరాదని తెలిపారు. అయితే ఇక ఈ 41వ శ్లోకములో జ్ఞానిని కర్మలు బంధింపనేరవని వచించుతున్నారు. ఎలాగంటే యోగ సన్యస్య కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ధనంజయ, ఓ అర్జున, యోగ సన్యస్త కర్మాణం నిష్కామ కర్మ యోగముచే కర్మఫలమును త్యజించిన వాడును లేక ఈశ్వరార్పణ ఒనర్చిన వాడును జ్ఞాన సంచిన్న సంశయం జ్ఞానముచే సంశయములు నివర్తించిన వాడును ఆత్మవంతం ఆత్మనిష్ఠుని కర్మాణి కర్మములు నా నిబధ్నంతి బంధించవు. తాత్పర్యం, ఓ అర్జున, నిష్కామ కర్మయోగముచే కర్మఫలమును త్యజించిన వాడను లేక ఈశ్వరార్పణమనర్చిన వాడను జ్ఞానముచే సంశయములు నివర్తించిన వాడైనటువంటి ఆత్మనిష్ఠుని అనగా బ్రహ్మజ్ఞానిని కర్మములు బంధింపనేరవు. వ్యాఖ్య తెలుసుకుందాం కొద్దిగా. కర్మలు ఎవరిని బంధింపకుండుననేటువంటి ప్రశ్నకి ఇక్కడ సమాధానం చెప్పబడింది. కర్మ ఫలములను త్యజించి జ్ఞానము చే సమస్త సంశయములను పోగొట్టుకొని ఆత్మయందు నిలకడను పొందినట్టుగాని కర్మలు బంధింపనేరవు. కర్మఫలములను ఈశ్వరార్పణము చేసి సంగరహితుడై ఆత్మయందు స్థితి కలిగి ఉండువానికి దృశ్యమైనటువంటి దేహమందు అహంభావం ఉండదు. కాబట్టి కర్తృత్వ భావము లేని వాడై ఉండుట వలన కర్మ అతనిని బంధింపవు. అటివాడు నిరంతరము కర్మలు ఆచరించినను వాని యందు తగులుకొనడు, బంధమును కలుగదు. ఏలైనగా బంధం అనేది కర్మలు చేయుట ఎందుగాని చేయకుండుట ఎందుగాని లేదు. ఫలాభిలాషి ఎందు కర్తృత్వ బుద్ధి ఎందు సంగమునందు మాత్రమే బంధమున్నది. మరియు ఆత్మనిష్ఠుడగు వానికి సమస్త కర్మలు కూడా జ్ఞానాగ్నిచే దగ్ధములైపోవటం వలన ఇక వాని అవి ఎట్లు బంధింపగలవంటున్నారు. సంశయం. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.